ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నల్గొండలో ఉత్సాహంగా శాకాహార ధ్యాన జ్ఞాన ప్రచార ర్యాలీ. వనపర్తి జిల్లా షేర్పల్లి గ్రామంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం. కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాలు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలోని సుబ్బారాయుడు గుడి ప్రాంగణంలో ఘనంగా 3 డేస్ వర్క్షాప్ ముగింపు కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండల కేంద్రంలో త్రిశక్తి పిరమిడ్ ధ్యాన మందిరానికి భూమి పూజ. తిరుపతి విష్ణు నివాసంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే శ్రీ గణేష్ పిరమిడ్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలో శాకాహార ధ్యాన జ్ఞాన ప్రచార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు నల్గొండ పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని నల్గొండలోని ప్రధాన వీధుల గుండా తిరుగుతూ శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. అనంతరం శాకాహారం, ధ్యానం విశిష్టతల గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ర్యాలీ అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్లు దామోదర్ రెడ్డి, సతీష్ బాబు, శివకుమార్, ఎంఆర్ఓ శ్రీనివాస్, గౌతమి, సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు ధ్యాన సందేశాలను అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ట్రాన్స్ఫర్ అనేది కాలేదు. మళ్ళీ ట్రాన్స్ఫర్ తర్వాత మళ్ళీ నేను అక్కడికి వెళ్తే నేను అక్కడ పత్రిజీ మా వరంగల్ రెగ్యులర్గా వచ్చేది. మేము బాగా కాంటాక్ట్లో ఉండేది. నేను కడతాలకు రెగ్యులర్గా పోయేది. మహబూబ్నగర్ డిస్టిక్ కడతాల దాదాపు అందరు తెలిసే ఉంటుంది. సార్ ఒకవేళ వాళ్ళు ఎవ్వరు తెలియకపోతే మీరు కడతాలకు పోండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అక్కడ కడతాల. ఆడ మీకు ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటాయి. ఆడ ప్రతి పడుకోడు కానీ తినడం కానీ అక్కడ అన్నిటికీ అవైలబుల్ ఉంటుంది. దాదాపు వందల ఎకరాల ల్యాండ్ ఉంది ఆడ. చాలా డీసెంట్గా ఉంటుంది. ఎంత పీస్ఫుల్ అంటే అంత పీస్ఫుల్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ లాస్ట్ వీక్లో కంపల్సరీ జరుగుతుంది ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్కు ఖచ్చితంగా మీరు అటెండ్ కాండి. రెగ్యులర్గా మా వరంగల్కు పత్రిజీ సార్ వస్తా అంటాడు. మా ఇంటికి అక్కడ రెగ్యులర్గా మేము కూర్చొని మాట్లాడుకుంటా ఉంటాము. అక్కడ చాలా పిరమిడ్స్ ఉన్నాయి వరంగల్లో కూడా. లేడీస్లలో కూడా మా వరంగల్లో శ్రీదేవి మేడం అని మీకు ఐడియా ఉన్నదో లేదో కానీ చాలా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామరెడ్డి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలు, ఉపమానాల ద్వారా ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ఆ సాధనని నువ్వు ఎన్నుకోవాలి, అది నీ లక్ష్యము. ఆ మార్గంలో మనం నడవాలి. శ్రేయం స్వధర్మో గుణం పరధర్మో అనుష్ఠితం స్వధర్మో నిధనం శ్రేయం పరధర్మో భయావహ అంటాడు.
నువ్వు ఎంత గొప్ప పనులు అన్నది ఈ ప్రపంచంలో, ఎంత మంచి పనులు అన్నది, ఎంత గొప్ప నువ్వైనా కావచ్చు, నువ్వు పరధర్మము భయంకరంగా ఉంటుంది. స్వధర్మంలో మరణము సంభవించిన శ్రేయస్సుని పొందుతావు. ఏమి స్వధర్మంలో, నీ స్వధర్మంలో మరణము సంభవించిన శ్రేయస్సునే పొందుతావు. శ్రేయస్సు అంటే శాశ్వతమైన ఆనందాన్ని పొందుతావు, శాశ్వతమైన తత్వాన్ని పొందుతావు అని ఎవరు చెప్పారు ఇక్కడ? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినాడు. పరధర్మం భయంకరంగా ఉంటుంది నాయన అని చెప్పి. ఏం పరధర్మం అంటే ఈ మార్గంలోకి వచ్చి కూడా నువ్వెన్నో బయట భౌతికమైన దానాలు చేయొచ్చు, ధర్మాలు చేయొచ్చు, యజ్ఞాలు చేయొచ్చు, యాగాలు చేయొచ్చు, మంచి మంచి కర్మలు, మంచి మంచి పనులు చేయొచ్చు.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కందుకూరులోని ఆక్స్ఫర్డ్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy విద్యార్థులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను, అలాగే శాకాహారం విశిష్టత గురించి చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
హాయిగా కూర్చున్నాము, కళ్ళు రెండు మూసుకున్నాము. సహజమైన, సున్నితమైన, స్వాభావికమైన తనంతట తానుగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండండి. ధ్యానం అంటే మైండ్కి రెస్ట్ ఇవ్వడం. మనసు ఎప్పుడు చూడటం ద్వారా, ఆలోచించడం ద్వారా, చదవటం ద్వారా మరి శక్తిని ఖర్చు పెడుతూ ఉంటాం ఆలోచనల ద్వారా. మరి కాసేపు మనసుని ఖాళీగా ఉంచి ఆత్మని మేలుకొలపడమే ధ్యానం. మనసుని ఖాళీ చేస్తే ఆత్మశక్తి మేల్కొంటుంది, విశ్వశక్తి లోపలికి వస్తుంది. ఎవరు కళ్ళు తెరవరాదు. హాయిగా కూర్చున్నాము, చేతుల్లో చేతులు పెట్టుకున్నాము, వ్రేళ్లలో వ్రేళ్లు పెట్టుకున్నాము, కళ్ళు రెండు మూసుకున్నాము, శ్వాస మీద ధ్యాస. దీనినే గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అన్నాడు.
పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 192వ రోజు Battalapalli senior pyramid master Gopal పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం, మితాహారం, ఆకలి, పండితుడు, గొప్పవాళ్లు అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అలాగే మంచి ఉపమానాలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
లేచి ధ్యానం చేసుకునేకి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ప్రయత్నపూర్వకంగా శ్రద్ధ ఉంటే మనం ఏ టైంలోనైనా ధ్యానం చేయొచ్చు.
అట్లా ధ్యానం చేయాలంటే ఎప్పుడంటే ఎప్పుడు చేయాలంటే మిత ఆహారం కూడా తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనకు మెలకువ రాదు. ఫుల్గా తింటే గిన మెలకు వచ్చేలా నిద్ర ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా తక్కువ ఆహారం తీసుకుంటే మెలకు వస్తుందా, ఆకలి అవుతుంది కదా. ఆకలి అయినప్పుడు కూడా ధ్యానంలో కూర్చుంటే నీకు ఆకలి తీరిపోతుంది. నీళ్లు దప్పికైనప్పుడు కూడా నీళ్లను మనకి ఎక్కడ దొరకనప్పుడు కూడా ధ్యానంలో కూర్చుంటే కూడా నీటి దప్పిక తీరుతుంది. మరి అన్నీ మనలోనే ఉంటాయి చూడండి. ఆహారం ఆకలి అయినప్పుడు కూడా ఆహారాన్ని ఆకలి తీర్చుకోవాలన్నా కూడా ధ్యానంలో కూర్చుంటే ఆకలి తీరుతుంది. ఆకలి నీకు కనిపించదు. నువ్వేమైతావు, శ్వాస మీద గమనిస్తావు కాబట్టి నీకు ఆకలి అనేది తెలియదు. నీళ్లు దప్పికైనప్పుడు కూడా అంతే. నీళ్ళను మర్చిపోవాలంటే, నీటి యొక్క దాహాన్ని మర్చిపోవాలంటే ధ్యానంలో కూర్చుంటే నీటి దాహం మర్చిపోతుంది. ఇంకా ఆలోచనలు కూడా మనకు రాకోకుండా ఉండాలంటే ధ్యానం చేయాలి. మనకి ఎక్కువ బాధలు ఉన్నప్పుడు కూడా ధ్యానం చేయాలి. ఎక్కువ కష్టాలు వచ్చినప్పుడు ధ్యానం చేయాలి. మనం సంతోషం వచ్చినప్పుడు అంటే ధ్యానం చేస్తాము. కష్టాలు వచ్చినప్పుడు అయ్యో నాకు కష్టం వచ్చిందని అందరికీ చెప్పుకునేకే ప్రయత్నం. ఎవరు చెప్పినా ఎవరు తీర్చలేరు. ఎవరు బాధ వాళ్ళే తీర్చుకోవాల్సింది. నాకు ఆకలి అవుతుందంటే మీకు అందరికీ ఆకలి కాదు కదా. నాకు ఆకలి అయితే నేనే ధ్యానం చేయాలి, నేనే తీర్చుకోవాలి, నేనే అడుక్కొని తినాలో, లేకుంటే అంత ఆకలి తట్టుకోలేకపోతే నేనే ఎక్కడన్నా కానీ అడిగి పెట్టించుకొని తినాల్సింది. మీరు తింటే నాకు ఆకలి తీరదు కదా. అట్లనే ఏ మనకు బాధ వచ్చినా సుఖం వచ్చినా ధ్యానంలో కూర్చుంటే అవన్నీ మనకు సమానంగా అవుతుంది. మనకు మంచి తృప్తిని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మనం ధ్యానం చేయడానికి మనకి ఎందుకు ఇబ్బంది? మరి మనకి ఏమీ లేదమే మనం ధ్యానం చేసేకి అయిష్టంగా ఉంటే గొప్ప గొప్ప రాజులు, పండితులు, ఎంతో తెలిసిన మేధావులు వాళ్ళు కూడా ధ్యానం చేసి అంటే శారీరక సుఖాలన్నీ వదిలేసి కూడా బ్రహ్మానందం పొందడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు.
న్యూ ఎనర్జీ వాకింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామంలోని శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ శక్తి క్షేత్రంలో పౌర్ణమి ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Akurathi Shankarrao పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ బోధనల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ శివ సౌజన్యల ఆధ్వర్యంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్స్ శివ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, జ్ఞానం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు భగవంతుడు మనం ఎలాంటి జీవితం ఇచ్చాడు, దీనికి కారణం ఏంటి, దీని కార్యకారణం సిద్ధాంతం ఏంటి అనేది కొంచెం కూలంకషంగా మనం చర్చించుకున్నాం ఈరోజు. ఓకే మాస్టర్స్, ఈరోజు క్లాసు ఒక ఎలా టాపిక్ వెళ్దాం, కానీ మీరు ఎంత శ్రద్ధగా ఉంటే నేను అంత చక్కగా వివరిస్తాను, మీరు అశ్రద్ధగా ఉంటే నేను కట్టే కొట్టేలాగా చెప్పేస్తాను. ఓకేనండి? ఎందుకంటే అండి, విద్యా ప్రకాశం అని చెప్తారు, మానవుడి యొక్క సగటు ఆయుష్ ఎంత ఇదే ఉంటారు కదా. ఎంత అయ్యా అంటే మరి ఉపనిషత్తుల ప్రకారం ఈ రోజు కాలంలో పరిస్థితి ప్రకారం మనిషి జీవితం 100 సంవత్సరాలు. అవునా కదా? 100 సంవత్సరాలు. నిజంగా 100 సంవత్సరాలు జీవిస్తా ఉన్నామా? ఈరోజు ఈ ఆహారాన్ని బట్టి లేదా ఇంకోటి ఇంకోటి బట్టి అమ్మ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, నాకు డిస్టర్బ్గా ఉంటుంది. కళ్ళు మూసుకున్నానంటే నాకు అసలు క్లాస్ మాట్లాడితే ఇబ్బంది ఉంటుంది.
PSSM ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలోని సుబ్బారాయుడు గుడి ప్రాంగణంలో స్పిరిచువల్ టాబ్లెట్స్ 3 days workshop ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ 3 రోజుల కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు వైజాగ్కు చెందిన senior pyramid masters Jyothi, Durga, Sudha, మణిలు చక్కటి జ్ఞానాన్ని అందించారు. మన ఆలోచనలు మార్పు చేసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఎలా ఉండవచ్చో తెలియజేశారు. అనంతరం ఈ కోర్సులో పాల్గొన్న వారికి పశ్చిమ గోదావరి జిల్లా PSSM అధ్యక్షులు రుద్రరాజు పెద్దివర్మ, పిరమిడ్ మాస్టర్ తోట అనంతలక్ష్మి చేతుల మీదుగా సర్టిఫికేట్స్ ను అందజేశారు. అనంతరం పేరవరంలో జరిగే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞంలో అందరూ పాల్గొనాలని సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివాజీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాఘవేంద్ర, శ్రీనివాస్, మహేష్, భాస్కర్రావు, మల్లికార్జున్, సూర్యనారాయణరాజు, గోవింద్, అరుణ, లక్ష్మి, గొబ్బిల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
పిరమిడ్ దగ్గర పిరమిడ్కి వాడపల్లి 10 కిలోమీటర్లు అని చెప్తారు. అంత అద్భుతంగా దాని ప్రచారం అవుతుంది. మరి అక్కడ మరి 7 రోజుల కార్యక్రమం మరి అక్కడ ఇప్పుడు అంతా చక్కగా ఏర్పాటు చేశారు. మరి ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం డిన్నరు, మరి అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం 5 కాడి నుంచి మరి 8 వరకు కూడా మరి 3 గంటలు అఖండ ధ్యానం ఉంటుంది. మరి గోపాల్ రెడ్డి గారు అలాగే వక్తల సందేశాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ అక్కడ ఏర్పాట్లు కూడా అందరికీ అంటే రూమ్స్ ఇంకా కట్టలేదు, నెక్స్ట్ ఇయర్కి ఏర్పాటు చేస్తారు. పిరమిడ్ అంతా కూడా పిరమిడ్లోనే ఇంచుమించు 10,000 మంది పడతారు. ఏర్పాట్లు అన్నీ కూడా చక్కగా చేస్తున్నారు. మరి అంత అద్భుతమైన ఏర్పాట్లు మనమేంటి, ఊరికి అమ్మగారింటికి వెళ్ళి చక్కగా వెళ్ళి కాసేపు 2 రోజులు ఉండి ధ్యానం చేసి అక్కడ భోజనం చేసి రావడం మన పని అంతే. దానికే మిమ్మల్ని పిలిచింది. బాగుందా? ఓకేనండి అమ్మా. మరి.
నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండల కేంద్రంలో పిరమిడ్ ధ్యాన దంపతులు లావణ్య శ్రీధర్ నివాసం వద్ద త్రిశక్తి పిరమిడ్ ధ్యాన మందిరానికి భూమి పూజ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ధ్యాన ఋషి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మిట్ట మనోహర్ ముఖ్య అతిథిగా విచ్చేసి పిరమిడ్ ధ్యాన మందిరానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ అతిథిగా పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ధ్యాన ఋషి మిట్ట మనోహర్ పిరమిడ్లో గొప్ప శక్తి క్షేత్రాలని, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకుని ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. నిజామాబాద్ జిల్లాలోని ప్రతి గ్రామంలో పిరమిడ్ నిర్మాణాలు చేయడమే లక్ష్యంగా పిఎస్ఎస్ఎం ముందుకు సాగుతుందని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు సాయి కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ ధ్యాన దంపతులు లావణ్య శ్రీధర్, వారి కుటుంబ సభ్యులు, పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ సభ్యులు సుఖాల లక్ష్మణ్, డాక్టర్ అమరవాజీ శ్రీనివాస్, మల్లారం సాయినాథ్, నాగంపేట శ్రీనివాస్, నిశాంత్, పోలీస్ గంగారెడ్డి, సబ్బాని సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పితామహ పత్రిజీ కే, త్రిశక్తి పిరమిడ్ కే, త్రిశక్తి పిరమిడ్ కే, జక్రాన్పల్లి ధ్యానులకు.
వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలోని షేర్పల్లి గ్రామంలో కల వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో సామూహిక ధ్యాన శిక్షణ కార్యక్రమం పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ రామకృష్ణ, కలవరాల నరసింహ సాంగత్యంలో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్ డాక్టర్ రామకృష్ణ. ధ్యాన సాధనతో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని, ఆత్మశక్తి పెరుగుతుందని తెలియజేశారు. అలాగే వేమన బోధించిన ఆధ్యాత్మిక సూత్రాలను, బ్రహ్మర్షి పత్రిజీ ప్రబోధించిన ఆధ్యాత్మిక సూత్రాలను చక్కగా వివరించారు. పిరమిడ్ మాస్టర్ రాము, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో 80 మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
అయితే మీకు ధ్యానం ఎట్లా చేసుకోవాలో మీకు అదృష్టం ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాళ్ళు శతముఖలు పెట్టుకొని, చేతుల చేతులు పెట్టుకొని, కళ్ళు నోరు మూసుకొని, శరీరం ఏమాత్రం కదలికలు ఉండకుండా చూసుకోవాలి. శరీరము ముసలకూడదు అన్నమాట, చక్కగా బొమ్మలా ఉంచుకోవాలి.
ఆ విగ్రహం ఎట్లా ఉంది బ్రహ్మంగారిది, అట్లా చక్కగా ఉంది.
గుంటూరు జిల్లా తెనాలిలోని కొత్తపేటలో గల శ్రీ రాధాకృష్ణ కళ్యాణ మండపంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఎస్ మునిబాబు, సుగుణ మార్గదర్శకత్వంలో తెనాలి వసుదైక కుటుంబం తృతీయ వార్షికోత్సవ వేడుకలు శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. జీవి కొండయ్య మాస్టర్ తండ్రి జీవి కృష్ణారావు 47వ ఆబ్దికం సంస్కారం సందర్భంగా బ్రహ్మర్షి పత్రిజీ 18 ఆదర్శ సూత్రాల ఆచరణ క్రమంలో 10వ ఆదర్శ సూత్రమైన వ్యర్థమైన కర్మకాండలు చేయకపోవడం అనే దానిలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించారు. మాస్టర్లు, ధ్యానులు ఎంతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగిస్తూ ప్రజల్లో శాకాహారం విశిష్టత గురించి చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం ధ్యాన శిక్షణ తరగతులు, సంగీతనాద ధ్యానం నిర్వహించారు. ఇందులో జ్ఞానదాతగా పాల్గొన్న senior pyramid master S Munibabu ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
గురువుగారు మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు గురువుగారి మాట జవదాటకుండా వచ్చి మనకి అహింసా మార్గాన్ని, ఆత్మజ్ఞానాన్ని జీవితం మొత్తం అందించారు. ఒకరొచ్చి మన కోసం, మన జీవితాల కోసం జీవితాన్నే అర్పిస్తే ఎందుకు వచ్చారు, మనం ఎందుకు చేస్తున్నాం ధ్యానము, ఆ ధ్యానాన్ని మనం ఎంత శ్రద్ధగా పఠించాలి అని నిర్ణయం తీసుకోవాలి. My dear masters, మీ తల్లి తండ్రి కష్టపడి మిమ్మల్ని సాకి చదివిస్తే ప్రాపంచిక చదువు చదివించిన దానికే జీవితం మొత్తం మోసేస్తారు కదా. మా తల్లి ఎట్ట కష్టపడింది, మా తండ్రి ఎట్ట కష్టపడ్డాడు, మాకు ఎంతో చదువులు నేర్పించారు, ఎన్ని కష్టాలు పడ్డారో, మా వాళ్ళు కూలీ పనిచేసి ఉద్యోగం చేసి మమ్మల్ని చదివించారు, ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని మమ్మల్ని కాపాడారంటారు. అది ఎంత దానికన్నా 1000 రెట్లు పరమ గురువు మనకి ముక్తిని మార్గాన్ని చూపించాడు, అజ్ఞానాన్ని తొలగించారు. మన తల్లిదండ్రులు తొలగించలేదు, నా తల్లిదండ్రులు నాకు తొలగించలేదు, ఇంకా అజ్ఞానాన్ని పంచారు మా తల్లిదండ్రి. ఎవరు మా ఊర్లో వాళ్ళు నాకు జ్ఞానాన్ని పంచలేదు, ఊరి పెద్ద పంచలేదు, రాజకీయ నాయకులు పంచలేదు, ఎవరు పంచలేదు. మనకి ఒకానొక నాయకుడు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు, ఆయన వచ్చి తొలగించారు. ఆయనే లోకనాయకుడు అని చెప్పచ్చు, కృష్ణ పరమాత్ముడు అని చెప్పచ్చు, జగద్గురు అని చెప్పచ్చు, ప్రాణానికి ప్రాణమైన ప్రాణమిత్రుడు అని చెప్పచ్చు. ఆ గురువు నా జీవితంలో ధారగా శక్తిని, జ్ఞానాన్ని నాకు ఇచ్చారు. ఆ రుణం ఎంత చేసినా తీర్చుకోలేను కాబట్టి ప్రతిరోజు గురువుగారిని తలుచుకుంటూనే ఉంటాను, గురువుగారి విద్యని అందరికీ పంచుతూనే ఉంటాను. గురువుగారి విద్య బ్రహ్మ విద్య, అది మీరు ఎంత శ్రద్ధగా పట్టుకుంటే అంత గొప్పది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజేష్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆలోచనలను నియంత్రించడం ఎంతో కష్టతరమని తెలిపారు. అధిక సమయం ధ్యాన సాధన చేస్తే మంచి విశ్వశక్తి పొందవచ్చునని వివరించారు. అలాగే గురువు శిష్యుల మధ్య సంబంధం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
మనసును కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం. కానీ మనస్సు అంత సులభముగా మనకు లొంగకపోవచ్చు. ఆ మనస్సును లొంగదీసుకోవడమే మనకుండే పెద్ద ఏమంటారు గగనం. గగనం అంటే కష్టం. ఆకాశాన్ని అందుకునే అంత కష్టం అది. ఆకాశాన్ని అందుకునే అంత కష్టం. అందుకే చాలామంది పక్కకి వెళ్ళిపోయేది. ధ్యానంలో నిలబడే వాళ్ళు తక్కువ. ఎంతోమందికి చెప్పింటాం మనం ధ్యాన ప్రచారంలో, కొన్ని వేల మందికి చెప్పింటాం మనం ధ్యానం చేయండి చేయండి అని. వేల మందిలో వందల మంది వస్తారు, వందల మందిలో పదుల సంఖ్యలో మిగులుతారు, పదుల సంఖ్యలో ఒక్కరు మాత్రం బాగా ఆనందంగా విశ్వశక్తిని సంపాదించుకొని ఆనందంగా ఇంటికి పోతారు. అవునా? ఇది జరుగుతూ ఉంటుంది. అంటే ఆ ఒక్కరు నేనెందుకు కాకూడదు అనుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక్కడు నేనెందుకు కాకూడదు, అవునా? అట్లా అనుకుంటే ఎక్కువసేపు మనము ధ్యానంలో కూర్చోవడానికి సాధ్యమవుతుంది. ఎక్కువసేపు ధ్యానంలో కూర్చోవడానికి సాధ్యమవుతుంది.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతి విష్ణు నివాసంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుజాత, మునెమ్మ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యాన సాధనతో కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ఎవ్వరు కళ్ళు తెరవరాదు. సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాస మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆలోచనలు కట్ చేస్తూ చక్కగా మళ్ళా కూడా శ్వాస మీదకే ధ్యాస మలుస్తూ ఉండాలి. అప్పుడే మీకు చక్కగా విశ్వం నుంచి ఎనర్జీస్ మీకు మీ బాడీలోకి వస్తూ ఉంటాయి.
1116 గ్రామాల్లో ధ్యాన ప్రచార యజ్ఞంలో భాగంగా చిత్తూరు జిల్లా Palamaner pyramid spiritual society, Baireddipalli pyramid society, Brahmarshi Patriji ధ్యాన ఆశ్రమం సంయుక్త ఆధ్వర్యంలో ధ్యాన ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లాలోని పెద్ద పంజాణి మండలం కొగిలేరు, పొట్టగానిపల్లి, కెలవాతి, గుండ్లపల్లి గ్రామాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా గ్రామస్తులకు కరపత్రాలను అందించి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి తెలియజేసి అనంతరం ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు GC Balaji, M Revathi, S Rohini, Lakshmi, Ramana, ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
పెడుతూ ఉంటాం. దీన్ని మనం బలవంతంగా ఏం చేయాల్సిన పని లేదు, అది ఆటోమేటిక్గా సహజంగా జరుగుతూ ఉంటుంది. మరి చేసుకోవాల్సిన పని లేదు.
ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. ప్రతి ఒక్కరూ చక్కటి ఆరోగ్యం కోసం ప్రతిరోజు కూడా ధ్యానం ఉదయము సాయంత్రం రెండు పూటల ధ్యానం చేసుకోవాలి.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి నాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.